మేడ్చల్ మున్సిపల్ అధికారులు మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి అక్రమ నిర్మాణాలే టార్గెట్ గా కూల్చివేశారు. శనివారం ఉదయం మేడ్చల్ మున్సిపల్ పరిధిలోని జాతీయ రహదారిపై మేడ్చల్ డిపోకి ఎదురుగా ఉన్న రేకుల షెడ్లను టీపీఓ రాధాకృష్ణ ఆధ్వర్యంలో కూల్చివేశారు. రేకుల షెడ్ల నిర్మాణానికి ఎలాంటి అనుమతులు లేకపోవడంతో కూల్చివేశామని మున్సిపల్ అధికారులు తెలిపారు. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కుమారుడి మహేందర్ రెడ్డికి సంబంధించిన షెడ్లనే కూల్చివేయడం విశేషం. స్థానిక కాంగ్రెస్ నాయకుడు ఫిర్యాదు మేరకే మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డికి సంబంధించిన అక్రమ నిర్మాణాల కూల్చివేతలు జరిగినట్లు సమాచారం.
నా పేరు ప్రతాప్ రెడ్డి. నేను ఇక్కడ చిన్న చిన్నపాటి షాప్ పెట్టుకొని జీవనం కొనసాగిస్తున్నాను. వాళ్ళ వాళ్ళకి ఏం మధ్య గొడవలు మాకే తెలియదు. మాకే వచ్చిన వరకు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అది రాత్రి రాత్రి వచ్చి కూలగొట్టారు. నాది ఇప్పుడు కనీసం ఒక రెండు లక్షల రూపాయలు నా ఆర్థికంగా నష్టపోయాను. నన్ను ఎవరు ఆదుకోవాలి? దీనికి ఎవరు బాధ్యులు కావాలి? నేను ఏ విధంగా జీవించాలి? ఇప్పుడు నా మొత్తం నా ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది, వాటర్ పోయినాయి, అన్ని మొత్తం.
సుప్రా వైన్స్ అనేది ఒక మూడు నెలల కింద స్టార్ట్ చేయడం జరిగింది. ఈ అడ్డా ఏదైతే ఉందో గత పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నటువంటి అడ్డా, వేరే వాళ్ళు ఉండే ఉండే అదే ఉన్నది కదా అనే ఉద్దేశంతో లీజ్ తీసుకొని మేము ఒక పార్ట్నర్షిప్లో, మేము కూడా వన్ ఆఫ్ the partner కాబట్టి మా పార్ట్నర్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. కానీ పొలిటికల్ ప్రెషర్లో ఈ పాత పదిహేను ఏళ్ళ ఉన్నటువంటి షెడ్డును ఈరోజు మున్సిపల్ వాళ్ళు వచ్చి కూలగొట్టడం జరిగింది. అయితే వాళ్ళు నోటీస్ కూడా పంపించారు. నోటీస్ పంపించిన దానికి కూడా రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. అదే కోర్టు కేసులో కూడా పెండింగ్ ఉంది. కేసు పెండింగ్ ఉన్నప్పుడు కూడా కూలగొట్టదన్నా కానీ వాళ్ళు వచ్చి కూలగొట్టడం జరిగింది. అంటే మేము గత పదిహేను సంవత్సరాలు లేనటువంటిది ఈరోజు వాంటెడ్లీ ఏదో ఇప్పుడు పొలిటికల్ ప్రెషర్ తోటి మా పైన చేయడం జరుగుతుంది కాబట్టి ఇది మంచి చర్య కాదు. ఎందుకంటే ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ కామన్ ఇప్పుడు మామూలు ప్రజలు కూడా ఇక్కడ వాటర్ అమ్ముకున్న వాళ్ళు, ఇక్కడ చిన్న చిన్న బిజినెస్ చేసుకున్న వాళ్ళు కూడా ఉండే కాబట్టి వాళ్ళవి కూడా ఫ్రిడ్జ్ అవన్నీ కూడా డ్యామేజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇది మంచి చర్య కాదు. ఒక చిన్న పబ్లిక్, ఎందుకంటే మామూలుగా రోజు వాళ్ళు అమ్ముకుంటే కానీ బతికేటువంటి వాళ్ళు కూడా వాళ్ళని వాళ్ళ మొత్తం కూడా డ్యామేజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి చర్యలు మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ప్రభుత్వాలు ఉంటాయి పోతుంటాయి. అయితే దీనికి ట్రేడ్ లైసెన్స్ ఇవ్వడం జరిగింది, ఎక్సైజ్ వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూసుకొని కూడా కూలగొట్టడం ఇది మంచి చర్య కాదు, ఇది హేయమైన చర్య. కాబట్టి ఇలాంటి మంచి రిప్యుటేషన్ కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి ఎందుకంటే సామాన్య ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఒక ధర్మం అనేది ఉండాలి కాబట్టి ఇప్పుడు ఇది ఇలాంటివి చూసుకుంటూ పోతే నైంటీ నైన్ పర్సెంట్ ఇంకా చాలామంది ఉన్నాయి. కానీ అంటే ఈ విధంగా ఎవరైతే ఇట్లా ప్రెజర్ పెట్టేసి పొలిటికల్గా చేంజ్ కావాలని చెప్పి చేయడం మంచి పద్ధతి కాదని చెప్పి కోరుతున్నాను.